ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో ఎంపైర్ల తప్పిదాలపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. టోర్నీలో భాగంగా గురువారం రాత్రి చిన్నస్వామి స్టేడియంలో royal challengers bangalore, Mumbai Indians జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఫీల్డ్ ఎంపైర్లు తప్పిదాలకు పాల్పడినట్లు ఇరు జట్ల కెప్టెన్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వెల్లడించారు. ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు విజయానికి ఆఖరి బంతికి ఏడు పరుగులు అవసరమవగా మలింగా నోబాల్ విసిరిన ఫీల్డ్ అంపైర్ పసిగట్టలేకపోయారు. దీంతో ముంబై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఒకవేళ ఎంపైర్ ఆ బంతిని నోబాల్గా ప్రకటించి ఉంటే మ్యాచ్ ఫలితం మరోలా ఉండేదని క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు. మ్యాచ్ ముగిశాక రీప్లేలో ఎంపైర్ల పొరపాటును బిగ్ స్క్రీన్ పై చూసిన కోహ్లీ ప్రెజెంటేషన్ సమయంలో ఎంపైర్ల తప్పిదంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కోహ్లీ మాట్లాడుతూ, మేమాడేది ఐపీఎల్, క్లబ్ స్థాయి క్రికెట్ కాదు. ఎంపైర్లు దీన్ని గమనించాల్సి ఉంది. ఉత్కంఠ పోరులో ఇలాంటి తప్పిదాలు మంచిది కాదు. ఏకంగా అంగుళం తేడాతో అడుగుపడింది. ఎంపైర్లు ఏమన్నా కళ్ళు మూసుకున్నారా? ఇలాంటి చిన్న చిన్న విషయాలే ఫలితంపై ప్రభావం చూపిస్తాయి అని కోహ్లీ అన్నాడు. రోహిత్ శర్మ మాట్లాడుతూ, చివరి బంతి నోబాల్ అని గ్రౌండ్ దాటి బయటకు రాగానే నాతో ఎవరో చెప్పారు. మ్యాచ్ ఫలితాలు తారుమారయ్యే తప్పిదాలు చేయడం క్రికెట్లో సరికాదు అని రోహిత్ శర్మ అన్నాడు. అంతకు ముందు ఓవర్లో కూడా బుమ్రా బంతిని వైడ్గా ప్రకటించారు. అలాంటి తప్పులు మ్యాచ్ ఫలితాన్ని నిర్దేశిస్తాయి. టీవీ ఎంపైర్లు సరిగ్గా చూడాలి. అక్కడ ఆటగాళ్లు చేసేదేముండదు. ఎంపైర్లు తమ తప్పుల్ని తెలుసుకుంటారని భావిస్తున్నా అని రోహిత్ శర్మ అభిప్రాయపడ్డాడు.